మంత్రి పొన్నం ప్రభాకర్పై అసత్య ఆరోపణలు చేసిన బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ నెల ఒకటో తేదీన ఆమె కరీంనగర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రిపై అసత్యపు ఆరోపణలు చేశారన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్పై బీజేపీ నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎవరు ఊరుకోరు, జాగ్రత్తని డాక్టర్ అక్కు శ్రీనివాస్, ఐత శ్రీధర్ హెచ్చరించారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సిరిసిల్ల నియోజకవర్గంలో ఇటీవల ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంటాక్ట్ చేసినటువంటి రాణి రుద్రమాదేవి, మొదలు నీ చరిత్ర నువ్వు పునరావృతం చేసుకో. ఎందుకంటే చరిత్ర కలిగినటువంటి నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు బడుగు బలహీన వర్గాల నాయకుడిగా గుర్తింపు చెంది సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో జన్మించినటువంటి వారు ఇవాళ ఎన్ఎస్ఏ విభాగం నుంచి మొదలు పెడితే రాష్ట్ర మంత్రి వరకు పార్లమెంట్లో కూడా తెలంగాణ ఉద్యమం కొరకు కీలకంగా తన యొక్క పాత్రను నిర్వహించినటువంటి వ్యక్తి పైన మీరు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసుకుంటూ కరీంనగర్ కేంద్రంలో ఏదైతే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిందో ఆ ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి విధానాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ గారు అవినీతి పడని చెప్పి మీరు మాట్లాడినటువంటి మాటల ముందు కేవలం అదే కరీంనగర్ చౌరస్తాలో కానీ, క్లాక్ టవర్ కానీ, పొన్నం ప్రభాకర్ పొన్నం కాంప్లెక్స్ వద్ద కానీ సూటిగా సామాన్య ప్రజలను అడిగినా కూడా పొన్నం ప్రభాకర్ గారి చరిత్ర చెప్తారు. నువ్వు నచ్చి మెచ్చి ఉన్నటువంటి నాయకుడు బండి సంజయ్ చరిత్ర కూడా ఒకసారి తెలుసుకో. ఆరు ఆరేడు సంవత్సరాల కింద తాను కార్పొరేట్గా మొదలైనప్పుడు తన ప్రస్థానం నేడు రాష్ట్ర అధ్యక్షుడిగా ముగిసిన తర్వాత కరీంనగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా తాను సాధించింది ఏంది, ప్రజలను మెప్పించింది ఏంది, కేంద్రం నుంచి తీసుకొచ్చినటువంటి నిధులు ఎంత అని ప్రజలు మొదలు వివరించే ప్రయత్నం చేయి. కానీ మీ నాయకత్వాన్ని యొక్క మెప్పు పొంది పెయిడ్ ఆర్టిస్ట్గా గతంలో ఉన్నటువంటి తన చరిత్రను తిరిగి ఇవాళ పెయిడ్ ఆర్టిస్ట్గా ప్రెస్ మీట్లు పెట్టి మంత్రాలు పొంది ఇవాళ మీరు మెప్పులు పొందాలని చెప్పే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు పప్పులు ఉడకవని చెప్పని హెచ్చరిస్తూ సోదరిమణి సూటిగా చెప్తున్నాం, వెంటనే పొన్నం ప్రభాకర్ పైన చేసినటువంటి ఆరోపణలు క్షమాపణలు చెప్పకపోతే తనపైన ఉన్నటువంటి పరువు నష్ట దాఖలు కూడా వేయడానికి కూడా వెనుకాడని చెప్పని హెచ్చరిస్తూ ఇలాంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు కూడా ఎన్నికల నేపథ్యంలో చేయకుండా ఎన్నికల కమిషన్ కూడా వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పని హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.